హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ పెసరపప్పుతో చక్రాలు చేసి చూపించానండి. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే చక్రాలు అనేవి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ అయిపోయినాయి కదండి. సో ఇలాంటి చక్రాలు తినాలంటే ఇష్టపడరు. బట్ నేను చూపించినట్టు పెసరపప్పుతో అయితే చక్రాలు చేసి పెట్టండి. ప్రతి ఒక్కళ్ళు అయితే చాలా బాగున్నాయి అనేది వచ్చి చెప్తారు మీకు. అంత టేస్టీగా ఉన్నాయి పెసరపప్పుతో చక్రాలు చేసుకుంటే. ఎక్స్ట్రా కంచి ఫ్లేవర్తో వచ్చినాయండి. ఈ పెసరపప్పుతో చక్రాలు ఎలా చేసుకోవాలైతే ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
ముందుగా అయితే ఒక బౌల్ తీసేసుకొని
దాంట్లో 1 కప్ పెసరపప్పు అయితే నేను వేసుకున్నానండి. పెసరపప్పు ఎప్పుడన్నా తీసుకున్నప్పుడు 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఎందుకంటే పెసరపప్పులో కొంచెం బ్యాడ్ స్మెల్ ఉంటుందండి. ఆ స్మెల్ అంతా పోయే వరకు అయితే వాష్ చేసుకోవాలి. చూసారు కదా, కొన్ని స్టోర్స్లో ఏంటంటే పెసరపప్పులు ఎక్కువ దుమ్ము కూడా ఉంటుందండి. అందుకే కొంచెం చూసుకొని వాష్ చేసుకోండి పెసరపప్పు అనేది. సో ఇప్పుడు వాష్ చేసుకున్న పెసరపప్పులో 1 గ్లాస్ పెసరపప్పుకి నేనైతే 1.5 గ్లాస్ వాటర్ అయితే నేను పోసుకున్నానండి. మీకు కావాలనుకుంటే 2 గ్లాసెస్ వాటర్ కూడా పోసుకోవచ్చు. పోసేసుకొని ఒక 15 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చాను, అంటే నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకుంటే పెసరపప్పు అనేది ఎక్కడ పలుకు లేకుండా మెత్తగా ఉడికిపోతుంది. సో ఇప్పుడు పెసరపప్పు అనేది నానిపోయిందండి. నానిపోయిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు నానిన పెసరపప్పుని డైరెక్ట్గా మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి ఈ ప్రాసెస్ అనేది. బట్ నేను ఏంటంటే కుక్కర్లో వేయకుండా ఇలా కుక్కర్లో గిన్నె పెట్టుకొని కుక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ప్రతిసారి ఈ పెసరపప్పు ఉడికించుకున్నప్పుడు అడుగంటుతుందండి. అందుకోసం ఇలా డైరెక్ట్గా కుక్ చేసుకోకుండా ఇలా అయితే బౌల్లో పెట్టుకొని కుక్ చేసుకుంటాను. మీకు కావాలనుకుంటే ఎలా అయినా కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక 4 విజిల్స్ అయితే రానిచ్చానండి. రానిచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనకైతే పర్ఫెక్ట్గా అయితే పప్పు అనేది ఉడికిపోయిందండి. మెత్తగా, చాలా మెత్తగా ఉండాలండి పెసరపప్పు ఉడికిన తర్వాత. ఎందుకంటే మనం బియ్య పిండిలో కలుపుతాం కదా ఈ పేస్ట్ అనేది, అందుకోసం. మీకు కనుక పెసరపప్పు కొంచెం పలుగ్గా ఉంది అనుకున్నట్టయితే మిక్సీ వేసుకోండి కూల్ అయిన తర్వాత. అంటే మనకి ఫైన్ పేస్ట్ అవ్వాలి పెసరపప్పు అనేది. సో నాకు మంచిగా ఉడికింది కాబట్టి స్మాషర్లో అయితే స్మాష్ చేసుకుంటున్నాను. ఎప్పుడన్నా మిక్సీ జార్లో పెసరపప్పు వేసినప్పుడు కూల్ అయిన తర్వాత వేసుకోండి. ఎందుకంటే పైకి చిందే ఛాన్స్ ఉంటుంది, బంక్ ఉంటుంది కదా పెసరపప్పుకి ఎక్కువ, దానికోసం. మళ్ళీ మనకి తిరగదు కూడా అండి మిక్సీ అనేది, వాటర్ వేయాలి కాబట్టి ఇలా చిందుతుంది. ఎవరైనా బిగినర్స్ ఈ రెసిపీ చేస్తున్నట్టయితే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. మ్యాక్సిమం ఇలా స్మాష్ చేసుకోవడానికే ట్రై చేయండి. ఇలా అయితే పెసరపప్పు స్మూత్గా పేస్ట్ అయిపోయింది చూడండి. మీకు కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ స్మాష్ చేసుకోవచ్చు ఈ కన్సిస్టెన్సీగా. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసుకున్నామండి పెసరపప్పు పేస్ట్ అనేది. ఇప్పుడైతే ఒక పెద్ద ఎడలపాటి పాత్ర తీసుకోండి, ఎందుకంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. నేనైతే 1 కప్ పెసరపప్పుకి అయితే 2.5 కప్స్ అయితే రైస్ ఫ్లోర్ వేసుకున్నానండి. తడి బియ్య పిండి కాదండి, ఇది పొడి బియ్య పిండి. మీకు కావాలనుకుంటే 4 కప్స్ కూడా వేసుకోవచ్చండి. మా పాపకి ఏంటంటే కొంచెం గట్టిగా ఉన్నా కూడా ఇష్టంగా తినదు. సో అందుకోసం నేనైతే 2.5 కప్సే పోసుకున్నాను. మీకు కావాలనుకుంటే 4 కప్స్ కూడా పోసుకోవచ్చండి. 2.5 కప్స్ పోసుకుంటే ఏంటంటే చక్రం అనేది అసలు పట్టుకుంటే ఈజీగా ఇరిగిపోయేలాగా ఉంటాయండి చక్రాలు అనేవి. స్మూత్గా కొంచెం క్రంచీ క్రంచీగా వెన్నలాగా కరిగిపోతాయి నోట్లో పెట్టుకుంటే. మీకు అలా వెన్నలాగా కరిగిపోవాలి అనుకున్నట్టయితే 2.5 కప్స్ అయితే రైస్ ఫ్లోర్ పోసుకోండి. మీకు కొంచెం గట్టిగా కావాలి అనుకున్నట్టయితే 4 కప్స్ రైస్ ఫ్లోర్ పోసుకోండి.
ఇప్పుడు 2.5 కప్స్ రైస్ ఫ్లోర్లో నేను 1 స్పూన్ అయితే వామ్ అయితే ఇలా నలుపుకుంటూ వేసుకున్నానండి. ఇలా వాము నలుపుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది డైరెక్ట్గా వేసేదానికన్నా.
వాము వేసుకున్న తర్వాత
దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అనేది వేసుకోండి. మీ పిల్లలు కనుక కొంచెం కారం తక్కువ తిన్నట్టయితే తక్కువ వేసుకోండి. నేనైతే అందరు తినేలాగైతే వేసానండి, మరీ ఎక్కువ స్పైస్ వేయలేదు, అలానే మరీ తక్కువ వేయలేదు. 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. మీరు కొంచెం ఘాటుగా కావాలనుకుంటే 4 స్పూన్స్ వేసుకోండి. ఒక 3 స్పూన్స్ ఏమో నేను అక్కడ సాల్ట్ యూజ్ చేశానండి. పర్ఫెక్ట్గా సరిపోయింది 3 స్పూన్స్ అనేది నేను తీసుకున్న క్వాంటిటీకి. ఇక్కడేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక 2 స్పూన్స్ వేసుకున్నానండి. మీకు ఇంకా ఘాటుగా కొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఒక 4 స్పూన్స్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో నేను ఒక 2 పచ్చిమిర్చి అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకున్నానండి ఫైన్ పేస్ట్గా. దాంట్లో మీకు కావాల్సిన అయితే నువ్వులు వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్స్ నువ్వులు వేసుకున్నాను. నువ్వులు వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందండి. మీకు నచ్చినట్టయితే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కరిగించుకున్న ఒక 2 స్పూన్స్ బటర్ వేసుకున్నాను. బటర్ ప్లేస్లో మీరు గీ వేసుకోవచ్చు అండ్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు అండి. హీట్ అవసరం లేదు, డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఆయిల్ అన్నా గీ అన్నా లేకపోతే బటర్ అన్నా. ఇప్పుడైతే వేసిన పదార్థాలన్నీ వీడియోలో చూపిస్తున్నట్టు అలా నలుపుకుంటూ ఉండాలి రైస్ ఫ్లోర్లో. మొత్తం అలా కలిసిపోయిన తర్వాత పొడి పదార్థాలన్నీ ఇప్పుడేమో తడి పదార్థం వేయాలండి. అదేంటంటే పెసరపప్పు. ఇప్పుడు మీ పెసరపప్పు కనుక కొంచెం వేడిగా ఉన్నట్టయితే ఒక గంట తీసుకొని ఆ రైస్ ఫ్లోర్లో కొంచెం ఇలా కలుపుకుంటూ చేసుకోండి. అప్పుడు పెసరపప్పు అనేది హీట్ తగ్గిపోతుంది. అప్పుడు హ్యాండ్తో నలుపుకోవచ్చు. ఇక్కడ మీరు వాటర్ అనేది నార్మల్ వాటర్ యూజ్ చేయండి. మీకు కొంచెం ఎక్స్ట్రా వాటర్ ఒక గ్లాస్ వాటర్ పడతాయండి పెసరపప్పు వేసిన తర్వాత. సో కొంచెం పెసరపప్పు అనేది మొత్తం ఇలా పిండికి పట్టించిన తర్వాత మీకు ఎంత వాటర్ పడతాయో చూసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకోండి. నార్మల్ వాటరే, హీట్ వాటర్ ఏమి వేయవసరం లేదు. చూసారు కదా, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మరి చపాతీ పిండికి లాగా కాకుండా కొంచెం సాఫ్ట్గా అయితే కలుపుకోండి. సాఫ్ట్గా కలుపుకోవడం వల్ల మనం చక్రాలు వేసేటప్పుడు గంటలో నుంచి ఈజీగా పడిపోతాయండి, గట్టిగా ఉండదు, హ్యాండ్ కూడా పెయిన్ అనిపించదు. మీకు కనుక చెక్క పకోడీ ఇలాగ చేసుకోవాలి ఈ రెసిపీలో సేమ్ ప్రాసెస్ అనుకున్నట్టయితే పిండి అనేది కొంచెం గట్టిగా కలుపుకోండి చపాతీ పిండిలాగా. ఇప్పుడు నేను చూపిస్తుంది చక్రాల ప్రాసెస్ కాబట్టి ఇలా చేశాను. నేను 2 రకాలుగా ట్రై చేశానండి సేమ్ పిండితో. బట్ చెక్క పకోడీ ఇలాగ ట్రై చేస్తే ఏంటంటే చెక్క అనేది లావుగా రాలేదు ఈ ప్రాసెస్లో, కొంచెం సాఫ్ట్గా కలుపుకున్నాను కాబట్టి. కొంచెం గట్టిగా కలుపుకుంటే ఏంటంటే చెక్క పకోడీలాగా బాగా వస్తుంది. ఈ ప్రాసెస్లో ఏమో మనకి రెగ్యులర్గా చేసుకుంటాం కదా చక్రాల షేప్ అనేది అలా వస్తుంది. చూసారండి, ఇలా ఉండాలి పిండి అనేది సాఫ్ట్గా. ఇలా మనకి పెసరపప్పుతో చేసాం కదండి, సో ఉండే కొద్దీ కొంచెం గట్టి పడుతుంది. సో చూసుకొని నిదానంగా కలుపుకొని మీకు కొంచెం ఎక్కువ వాటర్ వేయాలి పిండిలో గట్టిపడింది అనుకున్నట్టయితే వాటర్ డైరెక్ట్గా వేయకుండా హ్యాండ్కి కొంచెం వాటర్ తడుపుకొని కొంచెం కొంచెం పిండిని నలుపుకుంటూ చేసుకుంటుంది ప్రాసెస్ అనేది. సో నేను పిండి అంతా కలిపిన తర్వాత ఆయిల్ అనేది హీట్ అవ్వాలి కాబట్టి హీట్ అయ్యేలోపే పిండి మీద తడి క్లాత్ వేసుకొని అలా అయితే పక్కన పెట్టేసుకున్నానండి, ఎండిపోకుండా పిండి అనేది, అంటే డ్రై అవ్వకుండా. సో ఇప్పుడైతే డీప్ ఫ్రైకి అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టేసుకొని అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ మరీ తక్కువ కాకుండా కొంచెం ఫుల్గా ఉండేటట్టు వేసుకోండి, అప్పుడు చక్రం అనేది లోపల వరకు మునిగి ఈజీగా వేగుతుంది. సో ఇప్పుడు చక్రాలు చేసుకోవడానికి చక్రాల గిద్ద అయితే తీసుకున్నానండి. నార్మల్గా చక్రాల గిద్దలు అందరూ డైరెక్ట్గా అయితే అంతే పిండి వేసేస్తారు కదా, బట్ నేనైతే చక్రాల గిద్దలో కొంచెం ఆయిల్ గ్రీజ్ చేసుకొని ఇలా చేసుకుంటానండి. అప్పుడు ఏంటంటే మనకి చేసినంత పనిలాగా అనిపించదు, హ్యాండ్ అనేది ఈజీగా మనకి చక్రం అనేది దిగిపోతుంది.
అలా అయితే చక్రాల
మూకిళ్ళు అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే మనకు ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఈ లోపు ఆయిల్ అనేది బాగా హీట్ ఉండాలండి చక్రం వేసేటప్పుడు. సో చూసారు కదా, కొంచెం పిండి వేస్తే పైకి ఇలా తేలొచ్చేసింది. అలా ఉండాలి ఆయిల్ అనేది. మీరు చక్రం వేసేటప్పుడేమో సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చక్రం అనేది ఇలా ఒత్తుకోండి, ఎందుకంటే మనకి పైకి హీట్ ఫ్లేమ్ వస్తుంది కదా. సో బిగినర్స్ ఎవరైనా వాళ్ళకి యూజ్ అవుతుందని టిప్ చెప్పానండి. హీట్ ఉన్నప్పుడు అలా సిమ్లో పెట్టేసుకొని చక్రం అనేది వేసేసుకొని, చక్రం వేసేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, హ్యాండ్కి వేడి అనేది తగలదండి. సో చూసారు కదా, అలా అయితే రౌండ్గా చుట్టుకున్నాను. చాలా ఈజీగా ఉంటుందండి. ఒక 2-3 చక్రాలు ఏమో ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కొంచెం కుదరకపోవచ్చు, బట్ మీరు అలా వేస్తుంటే మనకి చాలా ఈజీగా వస్తుంది. చక్రం అనేది చూసారు కదా, ఒకే దగ్గర తిప్పుతూ ఉంటుంటే మనకి చుట్టూ తిరిగిపోయిద్దండి చక్రం అనేది. అలా అయితే హై ఫ్లేమ్ మీద కాల్చుకోవాలండి. మనం ఉడికిన పెసరపప్పుతోనే చేసాం కాబట్టి మనకి ఈజీగా చక్రం అనేది ఒక 2 మినిట్స్లోనే మనకి వేగ అయితే వచ్చేస్తుందండి. చక్రం వేగిన తర్వాత ఆయిల్ అనేది అసలు సౌండ్ లేకుండా ఉంటుందండి. అలా ఉంటే మనకి చక్రం అనేది వేగినట్టు అర్థం. చూసారు కదా, చాలా ఈజీగా అర్థమవుతుందండి చక్రం వేగినట్టు. అసలు చక్రంలో నుంచి సౌండ్ అనేది ఉండదు. చూసారు కదా, వేగేటప్పుడేం కొంచెం లైట్గా సౌండ్ ఉంటుంది, వేగిపోయిన తర్వాత సౌండ్ అనేది తగ్గిపోతుందండి. సో చక్రం అనేది మరీ ఎక్కువ కలర్గా కాకుండా కొంచెం నార్మల్ గోల్డ్ కలర్ లాగా తీసుకోండి. మనకు కొంచెం సేపటికి ఇంకొంచెం కలర్ వస్తుంది చక్రం అనేది. అలా అయితే మొత్తం చక్రాలు వీడియో చూపిస్తున్నట్టయితే ఒత్తుకున్నాను.
ఖచ్చితంగా
అయితే మీ ఇంట్లో ప్రతి ఒక్కరికైతే రెసిపీ నచ్చుతుందండి, ఎందుకంటే పెసరపప్పుతో చేసిన రెసిపీస్ అన్నీ చాలా బాగుంటాయి కదా. సో నార్మల్గా మనం పెసరపప్పుతో అయితే ఎక్కువ రకాలు చేసుకోము కదండి స్నాక్స్ అనేవి. ఇలా అయితే హెల్దీగా అయితే పిల్లలకి చక్రాలు చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమని అయితే వచ్చి అడుగుతారండి, అంత టేస్టీగా వచ్చినాయి. నేను చూపించిన క్వాంటిటీకి అయితే కరెక్ట్గా నాకు 8 చక్రాలు అయితే అయినాయండి, పెద్ద చక్రాలు ఇలా. సో చూసారు కదండి, పట్టుకుంటేనే చాలా డెలికేట్గా ఉన్నాయి, అంటే అంత క్రంచీగా చాలా బోల్గా వచ్చినాయి ఇలా చేసుకున్నట్టయితే. మీకు కొంచెం గట్టిగా కావాలంటే చెప్పాను కదండి, 4 కప్స్ వేసుకోండి రైస్ ఫ్లోర్ అనేది. చూడండి ఎంత గుల్లగా వచ్చినాయో చక్రాలు ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఖచ్చితంగా అయితే రెసిపీ మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి.
నచ్చిందా అండి? ఇంకెందుకండి ఆలస్యం, ఇప్పుడే ఈ చక్రాలతో అయితే రెసిపీ ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికైతే చేసి పెట్టండి. ప్రతి ఒక్కళ్ళు అయితే చాలా బాగున్నాయని అయితే వచ్చి చెప్తారు, అంత టేస్టీగా వచ్చినాయి. అండ్ మనం ఈ చక్రాలు తింటే ఏంటంటే స్టమక్ కూడా ఫిల్ అవ్వదండి, తింటూనే ఉంటారు మీ పిల్లలు అయితే ఈ చక్రాలు అనేవి, అంత టేస్టీగా వచ్చినాయి. ఇక్కడ మీకు ఒక క్లిప్ యాడ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను తమ్నేల్ కోసం ఫోటో తీసుకుంటుంటే మా పాప వచ్చి చూసారా చక్రం ఎలా తీసేసుకుందో, అప్పుడే తిన్నది ఇంకా తినదేమోలే అని చెప్పి మా పాపకి ఇవ్వకుండా నేను ఫోటో తీసుకుంటున్నాను. సో వచ్చి అయితే అలా తీసుకుంది. ఎలా ఉన్నాయమ్మ చక్రాలు అంటే అక్కడ హ్యాండ్తో చెప్తాను చూడండి, సూపర్ ఉన్నాయి అని చెప్పి. అది నాకు చాలా హ్యాపీగా అనిపించి ఆ మూమెంట్ అనేది మీతో షేర్ చేసుకున్నానండి. అంతే అండి, క్రిస్పీ క్రిస్పీ పెసరపప్పుతో చక్రాలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.